హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా మంచి వీడియో అనమాట. I hope చాలా మందికి హెల్ప్ అయ్యే వీడియో అని మనం ఈజీగా చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే చాలామంది అంటే ఎవరినైనా ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నప్పుడు, I think love చేస్తున్నప్పుడు ఏంటంటే అది ఎక్స్ప్రెస్ చేయడానికి చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో అంటే డేరింగ్గా లవ్ చేస్తారు కానీ బట్ అది ఎలా చెప్పాలి అనే దాని గురించే ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటారు. కానీ మీరు అంటే డైరెక్ట్గా చెప్పకపోయినా అండ్ మీరు కాల్స్లో చెప్పకపోయినా కూడాను చాలా ఈజీ అంటే ఈజీగా మీరు చాటింగ్లో చెప్పొచ్చు అనమాట. అది కూడా ఇండైరెక్ట్గా వాళ్ళకి అర్థమయ్యేలాగా. బట్ అదేంటి, ఎలా చెప్పాలి, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాటింగ్లో ఒక చిన్న చిన్న ట్రిక్స్ లాగా మీరు యూజ్ చేయగలిగితే సో ఖచ్చితంగా మీ లవ్ ఏంటి అనేది అవతల వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది అనమాట. అండ్ అంటే ఇంకొక విషయం ఏమిటి అంటే చాటింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలామందికి బోరింగ్ వస్తుంది. యాక్చువల్లీ అవతల వాళ్ళకి బోరింగ్ రాకుండా కూడా మీ మీద ఇంట్రెస్ట్ పెరిగేలాగా, ఒక మంచి ఇంప్రెషన్ ఆ అమ్మాయికి వచ్చేలాగా, అండ్ ఇంప్రెషన్ అంటాం కూడా కరెక్ట్ కాదు, యాక్చువల్లీ నేను చెప్పే ట్రిక్స్ మీరు ఫాలో అవ్వగలిగితే మీకు అడిక్ట్ అయిపోతారు అంతే అనమాట. బట్ ఏంటి అవి, వీడియో చూసేద్దాం, మీకు లేట్ చేసుకోకుండా. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చిందా లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. సో మీ గర్ల్ ఫ్రెండ్తో మీరు ఏం మాట్లాడాలి అనుకున్నా అండ్ ఫస్ట్ మీరు ఏం చెప్పాలి అనుకున్నా కూడాను ఫస్ట్ వాళ్ళ ఆన్లైన్ టైమింగ్స్ తెలుసుకోవాలి అనమాట. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ స్టార్టింగ్లో. అండ్ ఎందుకంటే మీరు అంటే వాళ్ళకి I think వాళ్ళు కాలేజ్కి వెళ్తున్నారా, ఒక జాబ్ చేస్తున్నారా, సంథింగ్ ఏదైనా వర్క్ అట్లా బిజీ ఉంటున్నారా. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడు పడితే అప్పుడు మీ ఫ్రీ టైమింగ్స్ చూసుకొని వాళ్ళకి మెసేజ్ చేశారు అనుకోండి, వర్కౌట్ అవ్వదు అసలు. ఎందుకంటే వాళ్ళ ఫ్రీ టైంలో మాత్రమే మీ మెసేజెస్ చూస్తారు కాబట్టి. సో అలాగే అంటే వాళ్ళకి అంటే జాబ్ చేస్తున్నట్లయినా కానీ I think college etcetera ఏదైనా కావచ్చు, ఓవరాల్గా తీసుకున్నా కూడాను వాళ్ళు ఎప్పుడు ఏ టైంలో ఫ్రీగా ఉంటున్నారు, ఏ టైంలో ఎక్కువ ఆన్లైన్లో ఉంటున్నారు అనే టైమింగ్స్ కనుక మీరు తెలుసుకోగలిగితే మీ చాటింగ్ అనేది కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు ఒక 2 minutes చేసేది 5 minutes, 5 minutes అనుకుంటే 10 minutes మాట్లాడే ఛాన్స్ ఉంటుంది ఇక్కడ. సో అంటే మీరు ఏం చెప్పాలి అనుకున్నా కానీ ఫస్ట్ అయితే వాళ్ళ టైమింగ్స్ అయితే మీరు తెలుసుకోవాలి కాబట్టి ఫస్ట్ వాళ్ళు ఏ టైంలో ఎక్కువ ఫ్రీగా ఉంటున్నారు, ఏ టైంలో ఎక్కువ ఆన్లైన్లో ఉంటున్నారు అనేది అయితే ఫస్ట్ తెలుసుకోండి. ఫస్ట్ వన్ ఏంటి అంటే ఎప్పుడైనా కూడాను మీరు స్టార్టింగ్లో పెట్టే మెసేజ్ ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ మెసేజ్ ఎప్పుడు కూడా చాలా క్రేజీగా, యునిక్గా ఉండటానికి ట్రై చేయండి. ఎందుకంటే అందరూ పెడుతూ ఉంటారు యాక్చువల్లీ మెసేజెస్, హాయ్, హలో, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, ఇట్లా కామన్గా కాకుండా మీరు కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి. ఎందుకంటే ఎలా అనిపించాలి అంటే మీరు పెట్టే మెసేజ్కి వాళ్ళకి అంటే టక్కున రిప్లై రావాలి అంతే, ఇంకా లేట్ కూడా చేయకూడదు. అంటే మీరు ఏం చెప్పాలి, మీరు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్ వేలో ట్రై చేస్తే బెటర్ అనమాట. మీ ఫస్ట్ మెసేజ్కి చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎందుకంటే దానివల్లే మీతో ఎక్కువసేపు చాట్ చేయడానికి కూడా వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది అనమాట. స్టార్టింగ్లోనే మీరు కొంచెం బోరింగ్గా, ఇబ్బందిగా స్టార్ట్ చేశారనుకోండి, సో మీ కన్వర్జేషన్ కూడా అలాగే ఉంటుంది, అసలు రిప్లై కూడా రాదు కన్వర్జేషన్ కొద్దిసేపు పక్కన పెడితే అనమాట. సో అందుకని అంటే హే బిజీ గర్ల్, ఏం చేస్తున్నావు, యాక్చువల్లీ నీతో చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అనుకున్నాను, హాయ్ సంథింగ్ అబౌట్ you, ఇట్లా ఏదో ఒకటి మీరు చేయొచ్చు అనమాట. I mean text అనేది. సో అప్పుడు వాళ్ళు ఏంటంటే వెంటనే రిప్లై ఇస్తారు, వాళ్ళు కూడా ఎక్సైట్ అవుతూ ఉంటారు. అండ్ మీరు ఏదో చెప్పాలనుకుంటున్నారని కానీ లేదా ఇంకేదైనా కానీ వాళ్ళ దగ్గర నుంచి అయితే రిప్లై రావాలి అండ్ వెంటనే, అది కూడా లేట్ కాకుండా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం థింక్ చేయండి. సో అంటే రొటీన్గా మాత్రం అస్సలు వెళ్ళొద్దు, అందరిలాగా రొటీన్గా వెళ్తే వర్కౌట్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఇంపార్టెంట్ ఏంటి అంటే మీరు మాట్లాడేటప్పుడు ఫన్నీగా మాట్లాడండి. యాక్చువల్లీ మీరు సీరియస్గా కానీ లేదంటే రొమాంటిక్గా కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ ఫన్నీగా మాట్లాడే అబ్బాయిల్ని చాలామంది అమ్మాయిలు ఇష్టపడతారు అనమాట. అంటే ఎప్పుడైనా కానీ కొంచెం కామెడీ సెన్స్ ఉంటుంది చాలామందికి, అవతల వాళ్ళని నవ్వించే టాలెంట్ అనేది అది అందరికీ రాదు, చాలా కొంతమందిలో రేర్గా ఉంటుంది. బట్ అలాంటి క్వాలిటీ మీలో ఉంది అంటే డెఫినెట్లీ ఒక అమ్మాయి మీకు చాలా ఇంప్రెస్ అయిపోతుంది అనమాట. అంటే న్యాచురల్గానే ఇంప్రెస్ అయిపోతూ ఉంటారు. అంటే మీరు ఏదో ఆర్టిఫిషియల్గా ఏదో చేస్తున్నారు అనే థాట్ కూడా 1% కూడా వాళ్ళకి రాదు. సో అంటే మీరు మాట్లాడేటప్పుడు కూడా చాటింగ్లో మధ్య మధ్యలో ఏదైనా జోక్గా మాట్లాడటం, నవ్వించేలా మాట్లాడటం, ఇట్లాంటివన్నీ కూడా మీరు ట్రై చేస్తూ ఉండండి. యాక్చువల్లీ మీ చాటింగ్ అంతా కూడాను జోక్స్తో నింపేయండి అని కాదు, బట్ మధ్య మధ్యలో అనమాట కొంచెం వాళ్ళకి కొంచెం ఇష్టంగా అనిపిస్తూ ఉంటుంది అండ్ సరదాగా అనిపిస్తుంది. అండ్ మీరు ఇంకొంచెం సేపు చాట్ చేస్తే బాగుండు అని కూడా అనిపిస్తుంది అనమాట. వచ్చేసి మీ ప్రొఫైల్ పిక్ అండ్ దాంతో పాటుగా మీరు పెట్టే స్టేటస్లు అనమాట చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది ఇది చెప్పాలంటే. ఎందుకంటే ఎప్పుడైనా వాళ్ళు వాట్సాప్ ఓపెన్ చేసినా కానీ, I think Instagram etcetera ఏదైనా కావచ్చు ఓవరాల్గా, బట్ పిక్చర్ అంటే పిక్ మీరు అలా పెట్టినప్పుడు మంచిగా దిగిన ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు మంచిగా ఉన్న పిక్స్ అనేవి ప్రొఫైల్కి యాడ్ చేసుకుంటూ ఉండండి. వాళ్ళకి చూసినప్పుడు ఒక మంచి ఇంప్రెషన్ కలుగుతూ ఉంటుంది అనమాట. I think మీరు పదే పదే గుర్తు రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ అలాగే స్టేటస్లు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం పెట్టే స్టేటస్లు అనేవి అంటే గర్ల్స్కి సంబంధించి మీరు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యేవి కావచ్చు, అంటే లేడీస్కి ఇచ్చే రెస్పెక్ట్ కావచ్చు, ఒక మెసేజ్ ఓరియంటెడ్ స్టేటస్లో పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది, ఓకే మీరు ఏదో సిల్లీగా కాదు, టైంపాస్గా కాదు అని కానీ, మీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉందని కానీ, సో మీరు ఒక గుడ్ పర్సన్ అని కానీ వాళ్ళకి ఒక థాట్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో కాబట్టి మేబీ మీరు ఇవి కూడా మీరు పెట్టే అంటే చాలామంది స్టేటస్లు చూసి అవతల వాళ్ళని డిసైడ్ చేస్తూ ఉంటారు చాలా వరకు. కాబట్టి అది కొంచెం మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. సో అంటే మీ మూడ్ ఎలా ఉందని కానీ, సో మీరు ఎలాంటి వాళ్ళని కానీ కొంచెం అది తెలిసిపోతూ ఉంటుంది మనం పెట్టే స్టేటస్లో కాబట్టి. సో ఖచ్చితంగా మీరు పెట్టే స్టేటస్లు ఏవైనా కానీ మంచిగా ఒక మెసేజ్ ఉన్న స్టేటస్లో పెట్టడానికి ట్రై చేయండి. అండ్ పిక్ కూడా, ప్రొఫైల్ పిక్ చాలా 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 ఇంపార్టెంట్ అండి. అండ్ నెక్స్ట్ చాటింగ్లో అబ్బాయిలు చేసే ఒక తప్పు ఏంటి అంటే, వన్స్ మీరు టెక్స్ట్ చేసిన తర్వాత రిప్లై రాలేదు అంటే వెంట వెంటనే ఒక 10-20 మెసేజెస్ పెడుతూ ఉంటారనమాట.
సో అలా పెట్టారంటే వాళ్ళు ఖచ్చితంగా కోపం, ఇరిటేషన్ తప్ప మీ మీద ఎలాంటి ఇంప్రెషన్ రాదు, పాజిటివ్నెస్ అస్సలు రాదు అనమాట, గుర్తుపెట్టుకోండి. సో మీరు అంటే ఒకటి రెండు టెక్స్ట్ పెట్టొచ్చు, ఓకే, వాళ్ళు అది చూసుకుంటే రిప్లై ఇస్తారు అండ్ లేకపోతే లేదు. బట్ కాకపోతే ఏంటంటే మీరు ఎక్కువ మెసేజెస్ పెడుతూ ఉండటం వల్ల వాళ్ళకి ఖచ్చితంగా కోపం వస్తుంది అనమాట. మేబీ వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో మీకు తెలియదు కదా. సో మీ సైడ్ నుంచి ఆలోచించి మీకేదో కోపం వస్తుందని, మీకేదో రిప్లై ఇవ్వలేదని మీరు ఏదో పెడుతూ ఉంటారు. బట్ వాళ్ళ సైడ్ నుంచి కూడా అర్థం చేసుకోవాలి. అండ్ అంటే ఎప్పుడు కూడా అవతల సైడ్ నుంచి పాజిటివ్గా ఎప్పుడైతే ఉంటుందో ఇవతల సైడ్ నుంచి కూడా అదే పాజిటివ్నెస్ వస్తుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. అంటే ఎప్పుడైనా ఎదుటి వాళ్ళు ఎలా ఉంటారో అవతలి వాళ్ళు కూడా ఇచ్చే రెస్పెక్ట్ అండ్ ఇష్టం కూడా అలానే ఉంటుంది అట్ the same time. కానీ అది పట్టించుకోకుండా మీ పాటికి మీరు మెసేజెస్ పెట్టుకోవటం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా వాళ్ళు కొంచెం కోపంగా ఫీల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది, ఎందుకు ఇన్ని మెసేజెస్, నేను చూస్తే రిప్లై ఇస్తాను కదా అని. కానీ I think కొంచెం హార్ష్గా మాట్లాడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే మీరు ఇలా నార్మల్గా డే టెక్స్ట్లు ఇవన్నీ కామన్గా జరుగుతున్నప్పుడు మీరు ఒక హాఫ్ డే అలా లీవ్ తీసుకోండి చాటింగ్కి. ఎందుకంటే ఎప్పుడు కూడాను ఒక టైమింగ్ ప్రకారం కానీ లేదా ఏదో ఒక టైంలో మీరు చాట్ చేస్తూ ఉన్నప్పుడు వన్స్ మీరు ఒక్కసారిగా ఆపేశారు అనుకోండి, అవతల వాళ్ళకి ఖచ్చితంగా ఒక డౌట్ ఫామ్ అవుతుంది అనమాట. అంటే డౌట్ అంటే నెగిటివ్ అని కాదు, సో ఏమైంది అని ఒక థాట్ స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. ఖచ్చితంగా మీరు ఒక హాఫ్ డే కానీ ఒక డే కానీ అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కానీ మీరు అలా సైలెంట్గా ఉన్నారు అనుకోండి, అండ్ అవతల అమ్మాయి దగ్గర నుంచి ఒక మెసేజ్ మీకు వచ్చింది అంటే డెఫినెట్లీ గుర్తుపెట్టుకోండి, ఆ అమ్మాయి నిన్ను మిస్ అవుతుంది అని. సో కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సో ఇలా మీరు ఏంటంటే చాటింగ్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న ట్రిక్స్ ఇవన్నీ కూడాను I think వాళ్ళకి బోర్ రాకుండా మీ మీద ఒక ఇష్టం కలగటానికి, ఇంప్రెషన్ రావటానికి ఖచ్చితంగా నేను చెప్పే పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. బట్ అవి ఒక టెక్నిక్ లాగా మీరు దాన్ని యూజ్ చేసుకోవాలి. అంటే ఎప్పుడైనా మనం మాట్లాడుతున్నప్పుడు సో వాళ్ళకి ఏమాత్రం బోరింగ్ అనేది రాకూడదు. అలా వన్స్ వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా మీతో కన్వర్జేషన్ అనేది తగ్గించేస్తారు. ఇంకా మీతో ఒక 30 మినిట్స్ చాట్ చేసేవాళ్ళు 10 మినిట్స్ మాత్రమే చాట్ చేస్తూ ఉంటారు. సో ఇలా మీరు ఒక గుడ్ ఇంప్రెషన్ అనేది మీరు చాటింగ్లోనే తీసుకొచ్చుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతాయి ఈ టెక్నిక్స్ అయితే ఫాలో అవ్వండి. ఇక ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much friends and మీ అందరికీ. అండ్ మనం ఇంకొక మంచి వీడియో అయితే కలుద్దాం. అలాగే మీకు ఈ అంటే లవ్కి సంబంధించి ఏమైనా ఇష్యూస్ కానీ ప్రాబ్లమ్స్ కానీ I think ఏమైనా ఉన్నా తెలుసుకోవాలనే థాట్స్ ఉన్నా కూడాను కామెంట్ చేయండి, లేదా నన్ను ఇన్స్టాగ్రామ్లో అయినా కాంటాక్ట్ అవ్వండి. డెఫినెట్లీ మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోస్ చేయడానికి నేను 99% ట్రై చేస్తాను. And thank you so much friends. Bye bye.